తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. నూతనంగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామంలో నివసిస్తున్న ప్రజలకు గ్రామ కంఠ భూములపై పక్కా హక్కులు కల్పించడం కోసం ఒక కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకురావడానికి కసరత్తు చేస్తుంది. అంతేకాకుండా మున్సిపాలిటీలో విలీనమైనటువంటి పల్లె ప్రజలకు, గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజలకు ఈ యొక్క చట్టం ద్వారా ఎన్నో సమస్యలకు, ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న సమస్యలకు చాలా పరిష్కారం దొరుకుతుంది. ఈ చట్టం ఆమోదం పొందితే ఇంటి నిర్మాణానికి అనుమతులు కానీ, బ్యాంకు లోన్లు కానీ త్వరితగతిన వచ్చే ఛాన్స్ ఉంది. ఈ గ్రామకంఠం భూములను ఆబాది భూములని కూడా అంటారు. ఈ భూములకు చాలా వరకు సర్వే నెంబర్ లేకుండా చాలా ఉన్నాయి. ఇంటి నెంబర్ తప్ప ఎంత భూమి అనేది కూడా రికార్డులో లేకపోవడం మనందరం గమనించవలసిన విషయం. ప్రస్తుతం గ్రామకంఠం భూములకు ఇంటి రసీదు, ఇంటి పన్ను రసీదును ఆధారం చేసుకొని ఇంటి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంటి యజమానికి ఈ స్థలం అమ్మడానికైనా కొనడానికైనా పక్కా రిజిస్ట్రేషన్ కల్పించడం కోసం ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అలాగే ఈ చట్టం తొందరగా అమలు కావడానికి సాయశక్తుల ప్రభుత్వం ప్రయత్నిస్తుంది.